అందుకు మీకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే పెద్ద ఉదాహరణ. ఆయన ఇంజనీరింగ్లోనే ఆయా కళాశాలలో చదివిన వాళ్ళు, ఆయనకు తెలుసున్న వాళ్ళు, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఆయన బహుమతి ఇచ్చేవాడు అన్నమాట. ఆ రోజుల్లో 116 అంటే చాలా ఎక్కువ ఉండేది, చాలా ఎక్కువ. ఎకరం పొలం 50 రూపాయలు ఉండేది, 2 ఎకరాల పొలం ఇచ్చినట్టు లెక్క. ఆ 116 ఇచ్చాడు. ఇస్తే ఈ విద్యార్థిని రమ్మన్నట్టు, రేపు పొద్దున్న 10 గంటలకు మా ఇంటికి రారా అబ్బాయి, నీకు 116 ఇస్తాను అన్నట్ట. ఈ విద్యార్థి ఆ పనులు ఈ పనులు చూసుకుని నెమ్మదిగా ఇస్తారులే ఏమవుతుందిలే అని 11ంటికి వెళ్ళాడు. ఆయన 10 గంటలకి సరిగ్గా, ఆయన క్రమశిక్షణ అండి, ఆయన వచ్చి చూశాడు అక్కడ 10 గంటలకు 100 రూపాయలు 116 అక్కడ పెట్టుకుని, కవర్ అక్కడ పెట్టుకుని, విద్యార్థి కుర్రాడు కదా ఆశీర్వదిద్దాం, రెండు మంచి మాటలు చెబుదాం అని ఆయన కూర్చున్నాడు. అతని కోసం ఒక కుర్చీ సిద్ధం చేశాడు. కూర్చుంటే 10 గంటల నుంచి 10:15 వరకు చూశాడు ఆయన. పోన్లే కుర్రాడు కదా ఏదో ఆలస్యం అవుతుందని రాలేదు. 10:15కు మరి ఆయన పనులు ఆయన కొన్న, ఆయన కొరకే అపాయింట్మెంట్ ఇచ్చాడు ఆయన. మరి ఆ మాట ఆయన తప్పదు కదా, ఆయన వెళ్ళిపోయాడు. 11ంటికి వచ్చాడు. ఈ కుర్రాడు వచ్చాక తెలిసి ఆయన వచ్చాడు. వచ్చాక ఈ కవర్ లోపలికి పెట్టుకెళ్ళాడు, మళ్ళీ పట్టుకొచ్చాడు, ఇచ్చేశాడు. ఇచ్చేశాక ఆ కుర్రాడు ఏమంటే చూసుకో అన్నాడు. చూసుకోండి, ఆహా మీరు ఇచ్చే, నేను ఇవ్వడం కాదు వెర్రిమోహం, ఆ లెక్క చూసుకోవాలని చెప్పాడు. చూశాడు, అందులో 58 ఉన్నాయమ్మా, 116 లేవు. అప్పుడు వెంటనే వాడు వెర్రిమోహం వేశాడు, 58 ఉన్నాయన్నాడు. గంట లేటుగా వచ్చినందుకు పనిష్మెంట్ పో అని చెప్పాడు. ఇది నేర్చుకోవలసిన సంస్కారం. అంతేగాని బయటికి వెళ్ళి మనం ఏం ప్రచారం చేస్తాం, పిసిని కొట్టేనా 116 ఇస్తానని 58 ఇచ్చాడు, అలాగే ఉంటారు. నువ్వు గంట ఎందుకు ఆలస్యంగా వెళ్ళావు? గంట అంటే 60 నిమిషాలు, 60 ఇంటూ 60 ఎన్ని వందల సెకండ్లండి. సమయం ఎంత గొప్పది. సమయం పోతే వస్తుందో, సంపదలు పోతే వస్తాయి, కానీ ఆరోగ్యం పోయినా వస్తుంది, ఆనందం పోయినా వస్తుంది, సంపదలు పోయినా వస్తాయి, సమయం పోతే రాదే. మరి ఆ సమయానికి మనం ఇస్తున్న విలువ ఏమిటి? ఎంత చదువుతున్నాం, ఏం తిరుగుతున్నాం, ఏం కాలక్షేపం చేస్తున్నాం ఆలోచించుకోవాలి కదా. TIME PASS అంటారేమిటి? టైం పాసా? పాస్ చేయదగిన విషయమా టైం? పుట్టిన TIME PASS చేస్తే TIME ఫెయిల్ అయినట్లు లెక్క. TIME PASS కాదు, TIME ఫెయిల్ అయింది. దాన్ని సద్వినియోగం చేస్తేనే అయినట్టు. అంటే ఇప్పుడు సంస్కార సాంకేతికతకి తగిన సంస్కారం లేకపోతే దెబ్బతింటాం.